ఉమ్మడి విశాఖ ఎమ్మెల్సీ ఉప ఎన్నికపై CM Chandrababu కసరత్తు చేస్తున్నారు. ఉండవల్లి నివాసంలో విశాఖ జిల్లా నేతలతో చంద్రబాబు భేటీ అయ్యారు. వైసీపీ అభ్యర్థిగా ఇప్పటికే బొత్స సత్యనారాయణ పేరు ఖరారు కావడంతో కూటమి తరపున అభ్యర్థిని బరిలోకి దింపాలని టీడీపీ నిర్ణయించింది. ఇవాల్టి భేటీలో ఎమ్మెల్సీ అభ్యర్థిని ఖరారు చేసే ఛాన్స్ ఉంది. విశాఖ నేతలతో చంద్రబాబు భేటీకి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. రవిచంద్,
బలరాం, చంద్రబాబు నివాసంలో ఏదైతే మిత్రపక్షాలకు సంబంధించిన నేతలు కూడా హాజరయ్యారు. విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లాకు చెందిన నేతలంతా కూడా హాజరయ్యారు. ముఖ్యంగా జనసేన, బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఏదైనా సరే ఈ ఈ సీటును చేజిక్కించుకోవాలనే వ్యూహాలైతే రూపొందిస్తున్నారు. ఎందుకంటే సంఖ్యాపరంగా వైసీపీకి ఎక్కువ ఉన్నప్పటికీ కూడా అధికార ఏదైతే రాష్ట్రంలో అధికారం మారిన తర్వాత మొత్తం కూడా మూకుమ్మడిగా టీడీపీ కూటమి వైపు అందరూ చేరుతున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఏదైతే స్థానిక సంస్థల కోటాలోని ఎమ్మెల్సీ స్థాన స్థానాన్ని టీడీపీ చేజిక్కించుకోవడం ఖాయమని కూటమి అయితే ధీమాగా ఉంది. ముఖ్యంగా టీడీపీ తరఫున ప్రధానంగా నలుగురు పోటీ పడుతున్నారు. ఇక్కడ ఏదైతే పీలా గోవింద్ అనకాపల్లి స్థానం నుంచి గతంలో సీటు త్యాగం చేశారు, జనసేనకు ఆ సీటు వెళ్లడం జరిగింది. నేపథ్యంలో ఆయన రేసులో ముందున్నారు. గవర సామాజిక వర్గం బీసీ బీసీ క్యాస్ట్ కావటం వల్ల ఆయనకి బీసీ సామాజిక వర్గానికి సంబంధించి గవరలో విశాఖ జిల్లాలో అత్యంత ప్రభావితంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో పీలా గోవింద్కి ఇవ్వాలని ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఏదైతే ఇంకా ఏదైతే కోరాడ రాజబాబు భీమిలి సీటులో గంటా శ్రీనివాసరావుకి ఆఖరి నిమిషం ఇవ్వాల్సి ఉంది. అక్కడ అప్పుడు వరకు కూడా ఇన్ఛార్జిగా పనిచేసిన కోరాడ రాజబాబు కూడా అడుగుతున్నారు. గండి బాబ్జీ కూడా ఆ విశాఖ సౌత్ నుంచి సీటు ఆశించి ఆఖరి నిమిషంలో అది జనసేనకు వెళ్లడంతో ఆయన కూడా ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. విశాఖ పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడిగా ఆయన కూడా కోరుకుంటూ ఉన్నారు. ఈ విధంగా బైరా దిలీప్ అనకాపల్లి పార్లమెంట్ స్థానం నుంచి ఆఖరి వరకు సీటు ఆశించి అక్కడ చాలా పనిచేసుకున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఆయన కూడా ఆ సీటు ఆశిస్తున్నారు. కాకపోతే ప్రధానంగా ఇక్కడ మెరిట్స్ అన్ని కూడా చూసుకుంటే కనుక, నేతల అభిప్రాయాలన్నీ చూస్తే కనుక ఆ అధినేతకు అభిప్రాయం ఏదైతే నిర్ణయం వదిలిపెట్టినప్పటికి కూడా అందరూ కూడా ఆ ఏదైతే పీలా గోవింద్కి ఇవ్వాలని వారంతా అంతర్గత చర్చలో చెప్తున్నట్టు కూడా తెలుస్తుంది. టీడీపీ అధినేత చంద్రబాబు, ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా పీలా గోవింద్ వైపే మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. మరి కాసేపట్లో అభ్యర్థి ఎవరనేది స్పష్టత రానుంది. పీలా గోవింద్ వైపే చంద్రబాబు కూడా మొగ్గు చూపుతున్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పుడు సంఖ్యాపరంగా చూసుకుంటే కనుక దాదాపు ఎనిమిది వందల పైన సీట్లు మొత్తం ఉన్నాయి. వాటిలో ఆరు వందల పైన స్థానాలు ఏదైతే వైసీపీకి ఉన్నాయి, రెండు వందల ఇరవై స్థానాలు మాత్రమే కూటమికి ఉన్నాయి. కానీ ఇప్పుడున్న మారుతున్న సమీకరణాల నేపథ్యంలో మూకుమ్మడిగా కూటమి వైపు అందరూ కూడా ఓటర్స్ అంతా కూడా చేరటానికి ఆసక్తి చూపుతున్నారు. ముమ్మరంగా విశాఖ ఏదైతే కార్పొరేషన్ కూడా దాదాపుగా మొన్న జరిగిన స్టాండింగ్ కౌన్సిల్ ఎన్నికల్లో కూడా పదికి పది స్థానాలు కూటమి చేజిక్కించుకుంది. ఈ నేపథ్యంలో విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లాలోని ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, అందరూ మూకుమ్మడిగా కూటమి వైపు చేరుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే స్థానిక సంస్థల్లోని ఈ స్థానాన్ని చేజిక్కించుకోవడం ఖాయం ఖాయమని చెప్పి నేతలైతే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం చంద్రబాబు నివాసంలోనే మీటింగ్ అయితే జరుగుతుంది. ఇక్కడ విష్ణుకుమార్ రాజు బీజేపీ నుంచి హాజరయ్యారు. పంచకర్ల Ramesh, అదేవిధంగా వంశీకృష్ణ యాదవ్, అదేవిధంగా సుందరపు విజయ్ కుమార్, పెంచికర్ల రమేష్ వీరంతా కూడా ఇక్కడ హాజరయ్యారు.
Okay
అభ్యర్థిపై తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి కాసేపట్లో పీలా గోవింద్ని అభ్యర్థిగా ఖరారు చేస్తారని వార్తలు వస్తూ ఉన్నాయి. Balaram.
right, thank you Ravichandra.